Hello friends, welcome back to our channel. మన దేశంలో సాధారణంగా 5 రూపాయల నోటు అంటే చిన్న మొత్తంగా భావిస్తాం. కానీ ఒక ప్రత్యేకమైన 5 రూపాయల నోటు ఇటీవల 48 లక్షల రూపాయలకు అమ్మకమైన వార్త వినిపించింది. నిజంగానే నోట్లు కూడా సేకరణగా ఎంత విలువ కలిగించవచ్చో ఈ సంఘటన ఒక ఉదాహరణగా నిలుస్తోంది. ఈ 5 రూపాయల నోటు ఎలా ఇలా అత్యధిక విలువ పొందింది, ఎందుకు నిస్సందేహంగా సేకరణలో అత్యంత విలువైన వస్తువుల్లో ఒకటిగా మారింది, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ నోట్లు 1940 నుంచి 1950ల మధ్య ప్రింట్ అయిన ప్రత్యేక రకమైన వెర్షన్. ఇది అత్యల్ప ప్రింట్ చేసిన రన్లో వచ్చిన నోట్లు. ముఖ్యంగా ఈ నోటు మీద కనిపించే సీరియల్ నెంబర్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సాధారణంగా నోట్ల సేకరణలో ప్రింటింగ్లో వచ్చిన పొరపాట్లు, అల్ప సంఖ్యలో ఉన్న నోట్లు, పాత నోట్ల స్థితి, నోటు మీద ఉన్న సీరియల్ నెంబర్, ముద్రణలో వచ్చిన పొరపాటు లేదా ప్రత్యేక మార్కులు నోటుకు అదనపు విలువ ఇస్తాయి. ఈ 5 రూపాయల నోట్లో సీరియల్ నెంబర్ చాలా అరుదైనదిగా ఉంటుంది. ఈ నోటు యొక్క సిరీస్లో 2-3 నోట్లు మాత్రమే బయటకు వచ్చాయి. చాలా కాలం నోట్లు కనబడకపోవడంతో దీనికి సేకరణలో అత్యధిక విలువ వచ్చింది. ఇంకా ఈ నోటు పూర్తి స్థితిలో ఉండటం, ఎటువంటి మరకలు లేకుండా ఉండటం నోటుకు ఎంతో ప్రాముఖ్యతను అందించింది. ఇంకో కారణం ఏంటంటే ఆ నోటు ముద్రించిన కాలంలో భారతదేశం స్వాతంత్రం తీసుకున్న తర్వాత కొత్త బ్యాంకింగ్ విధానాలు రావడంతో ఈ నోటు ఆ తర్వాత ప్రింట్ చేయబడలేదు. అందువల్ల ఈ నోటు గణనీయంగా అరుదుగా మారింది. సేకరణల ప్రపంచంలో అరుదైన పాతకాలపు నోట్లు అందరికీ కావాల్సిన వస్తువులు. ఒక 5 రూపాయల నోటు ఇలా భారీ విలువకు అమ్ముడవడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. లక్షల రూపాయలకు వేలం పోటీ ద్వారా అమ్ముడవడం జరిగింది. వేలంలో చాలామంది నోటు సేకరణకారులు, కలెక్టర్లు ఈ నోటు కోసం బరిలో ఉన్నారు. దాదాపు ఒక 2 రోజుల పాటు జరిగిన వేలం అంతేకాకుండా సేకరణ ప్రియులందరి మధ్య ఆసక్తిని గట్టిగా పెంచింది. చివరికి ఒక వ్యక్తి ఈ 5 రూపాయల నోటుకు 48 లక్షలు ఆఫర్ చేసి లెక్కలేని రికార్డు సృష్టించాడు. ఈ విషయం ఒకటే స్పష్టంగా చెబుతుంది, భారతదేశంలో పాత నోట్లు, నాణాల సేకరణ కేవలం హాబీ మాత్రమే కాదు, ఒక మంచి పెట్టుబడిగా కూడా మారింది. ప్రత్యేకించి అరుదైన నోట్లు, పాతకాలపు ప్రింటింగ్లో వచ్చిన పొరపాట్లు, సీరియల్ నంబర్లు, ప్రత్యేకతలు ఇవి సేకరణలో అత్యంత ప్రధానమైన అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.